ముస్తాబాద్ మండల కేంద్రంలోని వెటర్నరీ మండల వైద్యాధికారి నిఖిల మటన్ షాపులను తనిఖీ చేపట్టారు. బహిరంగ ప్రదేశాలలో మాంసం అమ్మకుండా, గొర్రె మాంసంపై దుమ్ము, ధూళి, దోమలు, ఈగలు వాలకుండా క్యాబిన్ లేక వైట్ కవర్లు ఏర్పాటు చేసుకుని స్వచ్ఛమైన మాంసాన్ని విక్రయించాలని మటన్ షాప్ యజమానులకు వెటర్నరీ అధికారి నిఖిల సూచించారు. అంతేకాకుండా ఆరోగ్యకరమైన గొర్రెలను వైద్య పరీక్షలు చేసిన తర్వాతనే వాటిని కోసి ప్రజలకు స్వచ్ఛమైన మాంసాన్ని విక్రయించాలని మటన్ షాప్ యాజమాన్యాలకు తెలిపారు. ఈ సందర్భంగా మండల వెటర్నరీ వైద్యాధికారి మాట్లాడుతూ మండలంలోని మటన్, చికెన్ షాపుల యజమానులకు మూగజీవాలను వైద్య పరీక్షలు చేసిన తర్వాతనే వాటిని కోసి మండల ప్రజలకు స్వచ్ఛమైన మాంసాన్ని అమ్మాలని, అలాగే షాపులలో కాకుండా బహిరంగ ప్రదేశాలలో మాంసం అమ్మకూడదని, వాటిపై దోమలు, ఈగలు వాలకుండా మటన్ షాప్ యజమానులు కవర్లు ఏర్పాటు చేసుకుని ప్రజలకు స్వచ్ఛమైన మటన్ అమ్మాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వెటర్నరీ సిబ్బంది భాస్కర్, గ్రామ పంచాయతీ అధికారులు భిక్షపతితో పాటుగా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దాని వయసు కానీ, ఇప్పుడు దాని మేల్ కోస్తున్నారా ఫీమేల్ కోస్తున్నారా అవన్నీ మనం చెక్ చేసి అది కరెక్ట్ ఉంది, హెల్త్ మంచిగా ఉంది అన్నప్పుడే మనం దానికి బ్రాండింగ్ చేయడం జరుగుతుంది, మార్కింగ్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత మళ్ళీ ఇక్కడ అదే కోస్తున్నారా లేకపోతే వేరే కోస్తున్నారా అని కూడా మనం చెక్ చేయడం జరుగుతుంది. ఇప్పటికీ కూడా కొంచెం ఇప్పటికీ కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంది, అప్పటికంటే ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉంటున్నారు. బట్ ఇంకా స్టిల్ ఇంప్రూవ్మెంట్ కావాలని మేము ఆశిస్తున్నాం.
అంటే నిన్నటి రోజున ఇవన్నీ మీరు చెక్ చేశారా?
చెక్ చేసినామండి, మన దగ్గర ఎవ్రీథింగ్ రికార్డ్ ఉంది.
ఆ రికార్డు ఉంది అంటే
వచ్చిన వాళ్ళ మనం చేసిన మార్క్ తోటి డెఫినెట్లీ అక్కడ పెట్టాలండి. అది పెట్టిన తర్వాతనే మనం ఓకే చేస్తాం. దానికంటే ఎక్స్ట్రా ఏదైనా ఉంటే మనం దానిపైన యాక్షన్ తీసుకుంటాం.
అదే అంటే మీరు ఇప్పుడు మీరు చెక్ చేసిందే కోసింది అనుకుంటున్నారా మీరు?
అవునండి.
దానికి మార్కులు లేదా మేడం, ఎట్లాగే ఐడెంటిఫికేషన్ చేస్తారు మీరు?
అంటే ఇప్పుడు మార్క్ లేదు అని అంటే కొందరు వచ్చేసి మేము అది ముందే అమ్ముకోవాల్సి వస్తుందని చెప్తున్నారు. ఇప్పుడు ఎగ్జాక్ట్గా కొందరు అంటే నాకు తెలిసినంత వరకు ఉన్న వాళ్ళైతే 99% వాళ్ళందరూ ట్రూగానే ఉన్నారండి.